హాయ్ అండి, ఆషాఢ మాసం వచ్చేసింది కదా. చూడండి, మా ఇంటికి దగ్గరలోనే గోరింటాకు చెట్టు ఉంది. చాలా బాగా పండుతుందండి ఈ చెట్టు గోరింటాకు. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి గోరింటాకు కోసేసుకొని చక్కగా రుబ్బేసుకొని పెట్టేసుకున్నామండి. చూడండి, సన్నగా ఉంటుంది ఈ ఆకు. ఈ చెట్టుకి ఎక్కువ వెడల్పు ఉండదండి, ఇలా సన్నగా ఉంటుంది. కానీ అసలు చాలా బాగా పండుతుంది. ఆషాఢ మాసం అనే కాదండి, ఈ గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా కూడా చక్కగా పండుతుంది. చూడండి ఎలా పెట్టేసుకున్నామో. ఆషాఢ మాసంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మనం 3 సార్లు కానీ 5 సార్లు కానీ పెట్టుకోవాలంటండి. అసలైతే ఆషాఢ మాసం పూర్తయ్యేసరికి 5 సార్లు గోరింటాకు పెట్టుకోవాలి అంటారు. 5 సార్లు వీలు కాని వాళ్ళు 3 సార్లు కూడా పెట్టుకుంటారు. చూడండి మా ఫ్రెండ్స్ ఎలా ఫోజులు ఇచ్చారో. మందార చెట్టు దగ్గర మందారంలాగా పండిన చేతుల్ని పెట్టేసి వీడియోకి ఫోజులు ఇచ్చారండి. మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు ఇప్పటి వరకు ఎన్నిసార్లు పెట్టుకున్నారు ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. చూడండి, నెట్ పూలు కోసం కొట్టుకుంటున్నారు, నెట్టేసుకుంటున్నారు, ఇటువైపు తిప్పి అటువైపు తిప్పి చూపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారో లేదో నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.